అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. మేషరాశి వారికి మే నెలలో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీల్లో వీరికి ఒక స్త్రీ ద్వారా జరగబోయేటటువంటి కొన్ని విషయాలను కనుక వీరు తెలుసుకుంటే నిజంగా నమ్మలేరు, ఆశ్చర్యపోతారు. మరి ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో ఈ మూడు రోజుల్లో ఏం జరగబోతుందో తప్పకుండా తెలుసుకోండి. మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మేషరాశి వారి గురించి తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమించి మోసపోవడం, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine three eight one nine one eight two five two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మేషరాశి వారి గురించి తెలుసుకుందామండి. మేషరాశి వారికి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తారీఖుల్లో వీరికి జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మేషరాశి జాతకులంత అదృష్ట జాతకులు మరొకరు ఉండరు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి మనం చూసుకున్నట్లయితే వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా చాలా నిబద్ధత చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఈ రాశివారు ఎక్కువగా సక్సెస్ను ఆస్వాదించడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని సాధించడం కోసమే పని చేస్తూ ఉన్నట్లుగా వీరి ప్రవర్తన, వీరి ఆలోచన శైలి అలా ఉంటుందన్నమాట. అంటే ఇతర రాసుల వారు విజయం కోసం పని చేయరా అని మీకు కూడా ఆలోచన రావచ్చు. అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా విజయాన్ని పొందాలనేటటువంటి ప్రయత్నమే చేస్తారు. కానీ విజయాన్ని పొందేటటువంటి అంటే విజయాన్ని పొందేటటువంటి అర్హతలో ఈ మేషరాశి వారు ఒక పాలు ఎక్కువే ఉంటారని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి అదృష్టం అనేది ఎక్కువగా తలుపు తడుతూ ఉంటుంది. అంటే ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఎప్పుడూ కూడా ప్రతి విషయంలోనూ ముందంజలో ఉంటారు. ముందంజలో ఉండాలి అనేటటువంటి కోరికను కూడా బలంగా కోరుకొని ఉంటారు. అంటే ఈ రాశివారు ఎక్కువగా అదృష్టాన్ని భగవంతుడు కూడా వరిస్తూ ఉండేలాగా చేస్తాడు. అంటే వీళ్ళు చేసేటటువంటి ప్రతి పనికి కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉండి ఉంటుంది. వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వీరు అనుకున్న దానికంటే కూడా కొంచెం ముందే దాన్ని పూర్తి చేయడం, ఇంకా విజయం పొందడం అనేది కూడా వీరి జీవితంలో ఇప్పటి వరకు చూస్తూ ఉంటారు. కానీ కొన్ని సమస్యలు, కష్టాలు ప్రతి ఒక్కరికి కూడా సహజంగా వస్తూ ఉంటాయి. అంటే కేవలం ఈ మేషరాశి వారికే కాదండి, ఏ రాశి వారికైనా కష్ట నష్టాలు అనేది సహజంగా వస్తూ ఉంటాయి. మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు, నష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో కూడా గతంలో కానీ ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు ఏవైనా కానీ మీరు మా దాకా రాలేదు ఇంకా అదృష్టం అని చెప్పి మీరు ఎవరూ కూడా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదండి. ఎవరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు వారికి ఇస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ రాశి జాతకులు కూడా ఎంతటి అదృష్టం కలిగిన వాళ్ళు అంటే వీళ్ళు ఏదైనా కానీ ఒక పనిని అంటే ఇప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకున్నారనుకోండి, ఆ బిజినెస్ను స్టార్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు ఈ రాశి వాళ్ళు మనం ఇంతలో స్టార్ట్ చేద్దాం, ఇంత పెట్టుబడి పెడదామని చెప్పి ఒక మంచి ప్రణాళిక వేసుకుంటారు. అంటే వీళ్ళు వేసుకున్నటువంటి ప్రణాళికలో ఎంత అమౌంట్ అయితే వీరు అనుకుంటారో అంతకంటే కొంచెం తక్కువలోనే వీరు అనుకున్నటువంటి వ్యాపారం అనేది పూర్తవుతుందన్నమాట. అలా వీరిని అదృష్టం అనేది ఏదో ఒక విధంగా వరిస్తూ ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా ఈ రాశి వారికి నిత్యం ఉండే ఉంటాయి. ఎందుకంటే ఈ రాశివారు ఎక్కువగా భగవంతుని యొక్క సేవలో గడుపుతూ ఉంటారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలను చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే దేవాలయ దర్శనాలు, భగవంతుని ఆరాధించుకోవడం అంటే ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ప్రీతి. కాబట్టి ఈ రాశి వారిపై భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే మేషరాశి వారు తప్పకుండా శివారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే శివారాధన ఖచ్చితంగా ఎవరైతే చేస్తారో వారికి పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ఎక్కువగా ఉండడంతో పాటుగా మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా సక్సెస్ రేట్ అనేది కూడా భగవంతుడు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. అంటే ఐశ్వర్య ప్రదాత అయినటువంటి పరమేశ్వరుడు మీకు కావలసినటువంటి ఐశ్వర్యాన్ని తప్పకుండా అందిస్తాడు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఒక విషయంలో మాత్రం చాలా చాలా మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయనే చెప్పుకోవాలి. అందులో ముందుగా మీ జీవితంలో కొన్ని కొన్ని విషయాలలో అంటే చాలా వరకు కుటుంబపరమైనటువంటి విషయాల్లో మీరు చాలా మైనస్ పాయింట్స్ ఉన్నాయనే చెప్పుకోవచ్చు. అంటే జీవిత భాగస్వామితో కొన్ని ఇబ్బందులు రావడం కానివ్వండి, లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులతో కానీ, సహోదర సహోదరి వర్గంతో కానీ, ఇలా ఎవరో ఒకరితో కొన్ని అనవసరమైనటువంటి అంటే అర్థం పర్థం లేనటువంటి గొడవలు కానీ ఇబ్బందులు కానీ ఇలాంటివి రావడం తరచూ జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాశివారు అన్నింట్లోనూ సక్సెస్ అయినప్పటికీ కూడా ఈ యొక్క కుటుంబం విషయంలో కొన్ని ఎదురు దెబ్బలు ప్రతిరోజు కూడా తగులుతూ ఉంటాయి వీరికి. వీరికి వాటిని దాటుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంత కుటుంబ సమస్యలకు కూడా ఒత్తిడికి గురవడం, అలాగే కుటుంబంలో వారితో ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ప్రతిరోజు కూడా అయోమయంగా ఆలోచించుకుంటూ ఉండడం, ఇలా ఉండడం వల్ల వీరు చేసేటటువంటి పనిపై వీరు దృష్టి సారించకపోవడం, ఇలాంటివి ఏదో ఒక విధంగా వీరికైతే తరచుగా కుటుంబ సమస్యలు ఏదో ఒక విధంగా వీరినైతే పలకరిస్తూ ఉంటాయి. అలాగే సక్సెస్ రేట్ అనేది కూడా వీరు ఈ విషయంలో చాలా తక్కువగా ఉండే ఉంటుంది. అంటే కుటుంబ సమస్యల్లో వీరికి సక్సెస్ అనేది లేక ప్రతి ఒక్కటి కూడా అంటే వీరు మంచిగా మాట్లాడినా కూడా ఎదుటి వ్యక్తులు కొంచెం వీరిని తప్పుగా అపార్థం చేసుకోవడం లాంటివి వీరి జీవితంలో జరుగుతూ వస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి ఏదో ఒక వివాదం అనేది కుటుంబ పరంగా ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అయితే మీరు తప్పకుండా చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమిటి అంటే శివారాధన చేసుకోండి. శివారాధనలో కూడా బిల్వ పత్రాలతో పరమేశ్వరుని ఎక్కువగా ఆరాధిస్తూ కనుక ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా పరమేశ్వరుడి యొక్క నామజపాన్ని మీకు ఎక్కువ ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు స్వామివారి నామ జపాన్ని చేసుకుంటూ ఉండడం, ఉదయాన్నే శివారాధన ఎవరైతే చేస్తూ ఉంటారో వారందరికీ కూడా తప్పకుండా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి చిన్నా చితక సమస్యలు కూడా మీ నుండి దూరం అయిపోతాయి. అలా బిల్వపత్రాలతో పరమేశ్వరుణ్ణి ఆరాధించుకోవడం మొదలుపెట్టండి. ఇక మీకు తిరుగనేది ఉండదు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఎవరైతే లేదని చెప్పి బాధపడుతున్నారో వారికి కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఊహించని విధంగా మీ జీవితం ఎన్నో రకాలుగా మలుపు తిరుగుతుంది. అసలు మేమేనా, మేము ఇంతగా సంపాదించగలుగుతున్నామంటే నిజంగా మాకే ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి మీరు ఆశ్చర్యపోయే విధంగా మీ జీవితం మారిపోతుంది. ఇలా పరమేశ్వరుని ఎవరైతే నమ్ముకొని మీ వంతు మీరు ధర్మపరంగా న్యాయపరంగా పనిచేస్తారో తప్పకుండా మీ యొక్క స్థితి గతి ఆర్థిక పరమైనటువంటి ప్రతి విషయం కూడా ఈ రాశివారు ఒక్కొక్కటి కొన్ని కొన్ని విషయాల్లో మీరు ముందు ముందు రోజుల్లోనైనా సరే తప్పకుండా మార్పులు అనేవి చూస్తారు. అయితే ఇక విషయానికి వస్తే వీరికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఈ మే నెలలో వీరికి నిజంగా అదృష్టం అనేది వరించబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారికి అన్నీ బాగున్నా ఒక్కొక్కసారి అంటే డబ్బు పరంగా వీరికి రావాల్సినటువంటి ధనం చేతికి రాక కొన్ని ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ ఇబ్బందులు వీరి యొక్క జీవితంలో ఊహించినటువంటి పెను మార్పులు కూడా తీసుకువచ్చాయి. అదేమిటంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల వలన వీళ్ళు నా అనుకున్న వాళ్ళను కూడా చాలామంది వీరి నుండి దూరం అయిపోయారు. అయితే మీరేమి దానికి ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదండి. తప్పకుండా మీ యొక్క స్థితిగతి పూర్తిగా మారిపోబోతుంది. అది కూడా ఒక స్త్రీ వలన మీరు ఏదైతే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఎవరి నుండి అయితే మీరు అంటే కొంచెం మిమ్మల్ని ఎవరైతే తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో ఆ వ్యక్తులు కూడా మీ మీ దగ్గరికి వచ్చి వారికి కూడా ఏదో ఒక ఆర్థికపరమైనటువంటి సహాయాన్ని మీ దగ్గర కోరతారు. కాబట్టి మీరేమి మిమ్మల్ని ఎవరో తక్కువ చేసి మాట్లాడారనో లేదంటే ఇప్పుడు మీకు ఎవరు సహాయం చేయలేదనో ఏం ఫీల్ అవ్వకండి. ముందు ముందు రోజుల్లో ఎవరి గతి ఎలా ఉంటుందనేది కాలం నిర్ణయిస్తుంది. కాబట్టి మీ పరంగా మీరు ధర్మపరంగా న్యాయపరంగా మీ పనులు మీరు కొనసాగించుకుంటూ వెళ్ళండి. అయితే వీరికి ఈ మే నెల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో చాలా చక్కగా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. మీ మీ వృత్తి వ్యాపార పరంగా అన్నింటిలోనూ కూడా మీరు మంచిగా ఒక విజయాన్ని అయితే చూస్తారనే చెప్పుకోవాలి. అలాగే మంచిగా కుటుంబంతో కలిసి మీకు ఏదైతే అంటే చాలా రోజుల నుండి కుటుంబంతో టైం స్పెండ్ చేయలేదని చెప్పి బాధపడుతూ ఉన్నారు మేషరాశి వారు, చక్కగా కుటుంబానికి చాలా సమయాన్ని ఇస్తారు. వారితో పూర్తిగా మీ మీ పనులు చేసుకుంటూనే వారితో టైం అనేది స్పెండ్ చేస్తారు. ఇక ఆర్థికపరమైనటువంటి ఆటుపోట్లు ఎక్కువగా ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఈ రాశివారు ఇప్పటి వరకు ఫేస్ చేశారు కదండి. అయితే ఇక మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పనినైతే తప్పకుండా చేయండి. ఒక స్త్రీ రాక మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా దూరం చేయబోతుంది. మరింతకీ ఆ స్త్రీ ఎవరో తెలుసా? మహాలక్ష్మీదేవి అని చెప్పుకోవాలి. ఈ రాశివారి యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క రాక అంటే ఒక దేవత మీకోసం రాబోతుందనే చెప్పుకోవాలి. అంటే ఏ దేవత అయినా కానీ మన కోసం వస్తుందండి. కాకపోతే మనం చేయవలసినటువంటి కొన్ని మార్పు చేర్పులు కూడా ఉంటాయి. అదేమిటి అంటే అమ్మవారి యొక్క ఆగమనం చేసుకోవాలి. అంటే ఇలాంటి మనకి ఎలాంటి పరిస్థితులైనా కానివ్వండి, అంటే కొన్ని వ్యాపారపరంగా కావచ్చు, లేదంటే ఆర్థికపరమైనటువంటి ఏ సమస్యలకైనా ఉద్యోగ స్థలాల్లో ఉన్నవారు కొంత ఎక్కడికైనా ప్రమోషన్స్ మీద వేరే ప్లేస్కి వెళ్ళాలని చెప్పి అది అంటే ప్రమోషన్ లిస్ట్లో వాళ్ళ పేరు లేకపోవడం, అంది వచ్చినటువంటి అవకాశాన్ని వెనక్కి చేజార్చుకునేలాగా వీరి జీవితం ఉండడం, ఇలాంటివి అంటే విజయాన్ని అందుకునేటటువంటి టైంకి ఆ విజయం దూరం అవడం, ఇలాంటివన్నీ కూడా ఈ రాశివారికి కొంచెం వీరి మనసును కృంగదీసే విధంగా జరిగిపోయాయనే చెప్పుకోవాలి. అయితే ఇలాంటి పరిస్థితిలో మీరు మానసికంగా ధైర్యంగా ఉండేటటువంటి ఒక చిన్న పరిహారం అయితే తప్పకుండా చేసుకోండి. అది పరిహారం అని చెప్పుకునే కంటే కూడా మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి అంటే మీరు చేసేటటువంటి పనిగా మర్చిపోకుండా ప్రతిరోజు కూడా మీరైతే ఒక పనినైతే చేయాలి. అదేమిటి అంటే మీ చేతిలో డబ్బు లేదు, అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మేము చాలా వరకు అంటే బాధపడుతూ ఉంటున్నాము, ఏం చేయాలో అర్థం కావడం లేదని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, చాలా నిరాశకు చెందినటువంటి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉంటారో లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఇంట్లో చేసుకోండి. అంటే మీకు సంబంధించినటువంటి ఏ విషయంలోనైనా కానీ ఆర్థికపరమైనటువంటి విషయాలు కానీ రుణాలు మంజూరు కావడం లేదు, లేదంటే మా జీవితం కొత్త ఆశలు చిగురింపచేసేలాగా మా జీవితం అసలు ఏమాత్రం కూడా మార్పు చేర్పులు అనేవి కనిపించడం లేదని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలా ఆర్థికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇబ్బందిని కూడా అప్పుల బాధల నుండి ప్రతి ఒక్కటి మీరు బయటపడతారనే చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారాల్లో మందకొడిగా సాగుతున్న వారు కూడా, వ్యాపారంలో నష్టం చూసిన వారు కూడా లక్ష్మీదేవి యొక్క ఆగమనం చేయడం వలన మీ జీవితంలో అనేకమైనటువంటి ఊహించినటువంటి మార్పులు అనేవి ముందు ముందు రోజుల్లో మీరే చూస్తారు. వ్యాపారంలో మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభాలు రావడంతో పాటు తప్పకుండా మీ మనసు కూడా ప్రశాంతంగా ఒత్తిడికి లోనవ్వకుండా మీరు కొంచెం ఆరోగ్యపరంగా కూడా చాలా అభివృద్ధి చెందుతారు. ఇక ఈ రాశి వాళ్లకు లక్ష్మీదేవి యొక్క రాకతో నిజంగా మీ యొక్క వ్యాపారం పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. అయితే అనుకున్న దానికంటే కూడా చాలా మంచి సక్సెస్ అనేది తప్పకుండా మీరు చూస్తారు. అలాగే వ్యాపారం ఏదైతే మందకొడిగా సాగుతుందని చెప్పి ఫీల్ అవుతున్నారో వ్యాపారం కూడా మంచిగా పరుగులు పెడుతుందనే చెప్పుకోవచ్చు. ఇలా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఎలాంటి వారికైనా ఎలాంటి నష్టాల నుండైనా బయటపడేటటువంటి గొప్ప పరిస్థితులు వస్తాయి. అంతేకాదండి, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కూడా మీకు దొరుకుతుంది. మీరు ఊహించని విధంగా డబ్బు జాగ్రత్త చేసుకోవడంతో పాటు పొలాలు కొనుక్కోవడం, ఇళ్లను కట్టుకోవడం లాంటివి కూడా జరుగుతాయి. ఇక లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు తీసుకెళ్లేలా ఉంటుంది. ఎప్పుడైతే పనులు ఆగిపోయాయో, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు వచ్చాయో అప్పుడే ఆ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరు దాటుకునేటటువంటి పరిస్థితి ఆ అమ్మవారు మీకు ఒక మంచి అదృష్టంలా మీకైతే ఒక మంచి అంటే మీరు ఈజీగా చేసుకునేటటువంటి ఒక చిన్న పనినైతే చెప్పబోతున్నాను.
ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క ఆగమనం మీకు ఎలా ఉంటుందంటే, మీ ఇంట్లో జరగాలి అంటే అమ్మవారి యొక్క ఆగమనం ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటలకల్లా మీ ఇంటిని శుభ్రపరచుకోండి. చక్కగా లైట్లు వేసుకొని చక్కని సువాసనాభరితమైనటువంటి వాతావరణాన్ని కల్పించండి. అదేవిధంగా ఎర్రని పుష్పాలతో లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. ఇలా ప్రతిరోజు కనుక మీరు అమ్మవారికి ఇదే విధంగా చేస్తూ ఉంటే చక్కగా కర్పూరపు సువాసన పరిమళమైనటువంటి ద్రవ్యాల యొక్క సువాసన మీ ఇంట్లో కనుక తరచూ వస్తూ ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిర నివాసం మీ ఇంట్లో ఏర్పరచుకుంటుందనే అర్థం. కాబట్టి సాయం సంధ్యావేళ లక్ష్మీదేవి యొక్క ఆగమన సమయానికి మీ గృహం లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అనుకునే విధంగా మీ ఇల్లును తీర్చిదిద్దుకోండి. అప్పుడు మీ యొక్క జీవితంలో తప్పకుండా మార్పులు అనేవి రావడం మీరే ఒక్కొక్క రోజు చూస్తూ ఉంటారు. ఇలా చేసి చూడండి. లక్ష్మీదేవిని స్థిర నివాసంగా ఎవరికై ఎవరైతే ఎవరి ఇంట్లో అయితే ఈ విధంగా పాటిస్తూ ఉంటారో వారందరికీ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ జీవితంలో అనేక మార్పు చేర్పులు తీసుకొచ్చేలాగా ఉంటుంది. ఈ విధంగా అయితే మేషరాశి వారి జీవితంలో ఈ మే నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో చాలా అదృష్టమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. చాలా ఆనందంగా పీస్ఫుల్గా మీకు తెలియకుండానే ఈ మూడు రోజులు కూడా గడిచిపోతాయండి. కాబట్టి ఈ విధంగా మీరు ముందు ముందు రోజుల్లో లక్ష్మీదేవి యొక్క ఆగమనం, లక్ష్మీదేవి యొక్క పూజలు ఎవరైతే చేసుకుంటూ ఉంటారో డబ్బులకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా మీ నుండి దూరం అవుతాయనే చెప్పుకోవాలి. అయితే మీ దగ్గరకు లక్షలో కోట్లో వస్తాయని కాదండి, మీ చేతికి అవసరానికి సరిపడా మీకు కావలసినంత ధనం అయితే తప్పకుండా మీ చేతికి అందుతుంది. ఇంకా మీరు అంటే ఇంకాస్త ఎక్కువగా మీ యొక్క ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలనుకున్న వారికి కూడా మంచిగా మీరు చూడని విధంగా, అంటే ఇప్పటి వరకు చూడని విధంగా మంచి అదృష్టాన్ని అయితే మీరు తప్పకుండా పొందుతారు. మరి తెలుసుకున్నారు కదా మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.